హాయ్ అందరికీ, నా పేరు రామకృష్ణ ఊరుగంటి. మీరు చూస్తున్నారు creative RK Telugu channel. మన ఛానల్లో దాదాపు 6 ఇయర్స్ నుంచి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. 1,40,000 సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. మనకి సిల్వర్ ప్లే బటన్ కూడా అయితే రావడం జరిగింది. కొత్తగా మేము కంటెంట్ అయితే మార్చడం జరుగుతుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే తొందరలో రాబోతుంది. అయితే ఈరోజు ఈ వీడియోలో చాలామంది saree business అయితే చేయాలనుకుంటారు. దానికి సంబంధించిన కవర్స్, ఎలాంటి కవర్స్ వాడాలి, అవి ఎక్కడ దొరుకుతాయని సమాచారం అయితే తెలియదు. నేను దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. దీనికి సంబంధించిన saree business చేయాలనుకుంటే దీనికి సంబంధించిన courier covers అయితే మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో ఎక్కడైనా లభిస్తాయి. కాకపోతే మనం ట్యాంపర్ ప్రూఫ్ కవర్సే కొనుగోలు చేయాలి. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, వర్షంలో కూడా మనకి ఏమీ కాదు. ఇవి దీంట్లో సైజులు ఉంటాయి, 8x10 అని, 10x12 అని అట్లా సైజులు ఉంటాయి. అయితే మనకి కన్వీనియంట్ సైజ్ అంటే 12x16, 12x16 size అయితే ఈజీగా 2 శారీలు అయితే పట్టేస్తాయి. ఇక్కడ చూడొచ్చు, 2 శారీస్ ఈజీగా పట్టేస్తాయి. ఇది ట్యాంపర్ ప్రూఫ్ కవర్. ఇది దీనికి స్టిక్కర్ కూడా ఉంటుంది. దీన్ని తీసి ఇది అంటిస్తే చాలు, ఈజీగా స్టిక్ అయిపోతుంది. ఒకసారి అంటించిన తర్వాత మనం ఎంత తీసినా కూడా రాదు. దీన్ని కత్తి పెట్టి కట్ చేయాల్సి ఉంటుంది. అందుకని మనం అన్నీ కరెక్ట్గా చూసుకున్న తర్వాతే ఈ స్టిక్కర్ తీసి ఇక్కడ అంటించాల్సి ఉంటుంది. లేదంటే ఈ కవర్ అంతా వేస్ట్ అయిపోతుంది. మనకి ఒక్కొక్క కవర్ 5 రూపీస్ అయితే పడింది. 50 కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు మనం. నేను 100 ఆర్డర్ పెట్టాను. 100లో ఒక్కొక్క కవరు మనకి 5 రూపీస్ అయితే పట్టడం జరిగింది. సైజుని బట్టి మనకి రేట్ అయితే ఉంటుంది. 12x16, 12x17 మనకి ఏ సైజు కన్వీనియంట్గా ఉంటే ఆ సైజు తీసుకోవాలి. 12x16 అయితే చాలా ఈజీ కన్వీనియంట్గా ఉంటుంది. 2 శారీస్ అయినా ఈజీగా పెట్టవచ్చు, 1 శారీ అయినా ఈజీగా పెట్టవచ్చు. కవర్ కూడా చాలా క్వాలిటీగా ఉంది. ట్యాంపర్ ప్రూఫ్ కవర్ ఇది. దీని లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ పంపిస్తా. లేదంటే బయోలో Telegram ఛానల్ ఉంటుంది, అక్కడ నుంచి కూడా దీన్ని బై చేయవచ్చు. మేము అఫిలియేట్ మార్కెటింగ్ కూడా చేస్తాం. దాని లింకు, దాని యొక్క Telegram ఛానల్ లింక్ బయోలో ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి. మీకు నచ్చిన ప్రోడక్ట్ అయితే అక్కడ నుంచి కొనుగోలు చేయవచ్చు. మేము తొందరలోనే ఒక మంచి బిజినెస్ మీ ముందు రాబోతున్నాం. దానికోసం ఈ కవర్లు అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి మీకు తెలిసే ఉంటుంది మేము ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నామో, అదే saree business. దానికి మీ సపోర్ట్ అయితే కావాలి. తొందరలోనే దానికి సంబంధించిన వీడియో అయితే నేను రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే మీ కవర్లు అయితే తీసుకోవడం జరిగింది. తొందరలోనే ఆ అప్డేట్ కూడా మీ దగ్గర మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది.